చిత్తూరుజిల్లా చౌడేపల్లి వాహనాలు తనిఖీ చేస్తున్న సబ్ ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో సబ్ ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు రోడ్డు ప్రమాదాలను అరికట్టడంలో తన వంతు బాధ్యతగా ప్రతిరోజు వాహనాల తనిఖీలు చేస్తూ వాహనదారులకు హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకపోతే జరిగే ప్రమాదాల గురించి వాహనదారులకు వివరించి డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాలని, లేని యెడల చలానాలు రుసుముల రూపంలో చెల్లించవలసి వస్తుందని, అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు ఉంటాయని, వాహనాలను సీజ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేసి కోర్టుకి అప్పగిస్తామని, ఫైన్తో పాటు జైలు శిక్ష కూడా పడుతుందని, అదేవిధంగా మైనర్ పిల్లలకు వాహనాలు ఇచ్చి ప్రోత్సహిస్తే వారి తల్లిదండ్రులపైన కఠిన చర్యలు తప్పవని రోడ్డు భద్రతా నియమాలను వాహనదారులు వివరించారు.
జిల్లా చౌడేపల్లి మండల ప్రజలకు Chowdepalli police station sub inspector విజ్ఞప్తి. మీరు వాహనాలు నడిపేటప్పుడు సరైన జాగ్రత్తలు పాటించాలి. వాహనదారులు అంటే మోటార్ సైకిల్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. కార్లు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలి. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై చర్యలు ఉంటాయి. మద్యం తాగి వాహనాలు నడిపే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాము. కాబట్టి మీరు రోడ్డు భద్రత ప్రమాణాలు పాటించి మీరు మీ కుటుంబం సురక్షితంగా గమ్యం చేరాలని కోరుకుంటున్నాను.